Welcome to our channel. Baba వద్దకు వచ్చిన భక్తులు వారి కోరికలు తీరడంలో వారి మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారి సేవలో పాల్గొంటారని పేర్కొన్నారు. బాబాను న్యాయమైన కోరిక కోరితే తప్పకుండా నెరవేరుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అక్కడ సాయిబాబా నుదుటి నుంచి తేనె కారిందట. 49 రోజుల పాటు అలా కారుతూనే ఉందట. తర్వాత విభూతి పండితట. సాయిబాబా మహత్యాన్ని గ్రహించిన హరిప్రసాద్ సాయి భక్తులతో కలిసి సాయిబాబా ఆలయాన్ని 2007లో నిర్మించారు. ఆనాటి నుంచి బాబాకు ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు. భక్తులు కోరిన కోరికలు తీరడంలో పెద్ద సంఖ్యలో భక్తజనం తరలి వస్తారు. ప్రతి గురువారం రోజు సుమారు 3000 మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తూ ఉంటారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రైల్వే కామన్ ప్రాంతంలో హరిప్రసాద్ మీనా దంపతులు ఉంటున్నారు. అయితే వారి ఇంట్లోని సాయిబాబా ఫోటోలోని బాబా నుదుటి నుంచి తేనె కారింది. ఈ విషయం తెలిసి చూసేందుకు జనాలు క్యూ కట్టారు. బాబా నుదుటి నుంచి తేనె రావటాన్ని చూసి అందరూ షాక్ అయ్యారని హరిప్రసాద్ తెలిపారు. అనంతరం తేనె సాయిబాబా మందిరాన్ని నిర్మించామని 2027 జూన్ 19న అఖండ దీపం పెట్టి పూజలు చేశామని తెలిపారు. మొదట ఫోటోలోని సాయిబాబా నుదుటి భాగం నుంచి తేనె కారిందని, దీంతో పారాయణం చేయడం ప్రారంభించినట్లు పేర్కొన్నారు. అనంతరము పెద్దలు షిరిడీకి వెళ్ళమని చెప్పారని నిర్వాహకులు హరిప్రసాద్ పేర్కొన్నారు. ఆ సమయంలో ఇక్కడ మెరాకిల్ జరిగింది. చుట్టుపక్కల జనాలందరూ వాళ్ళ ఇళ్లలోకి ఉన్న షిరిడి సాయిబాబా ఫొటోస్ సుమారు 300 ఫొటోస్ తీసుకొచ్చి పెట్టారని పేర్కొన్నారు. అప్పుడు సాయినాథుని అన్ని ఫోటోల నుంచి తేనె కారిందని పేర్కొన్నారు. ఇది నమ్మాలా లేదా అనేది ఆ సమయంలో తనకు కూడా తెలియలేదని పేర్కొన్నారు. ఇలా చాలా రోజులు జరిగిందని, అనంతరం విభూతి రాలటం ప్రారంభమైందని, ఇది కూడా కుప్పలు కుప్పలుగా వచ్చేదని వివరించారు. ఆ కాలంలో ఇది ఎలా జరుగుతుందని తానే నమ్మలేకపోయినా పేర్కొన్నారు. అలాంటిది తన కళ్ళ ముందే ఎలా జరగటంతో బాబా విశిష్టత, బాబా మహిమ తనని భక్తునిగా మార్చేశాయని పేర్కొన్నారు. ఇదంతా సత్యమని గ్రహించి బాబా ఏంటి, ఆయన మహిమ ఏంటి అనేది తనకు అప్పుడు బోధపడింది. బాబా ఏంటి అనేది తెలిసిన తర్వాత నాకు జ్ఞానోదయం అయ్యింది. ప్రతి గురువారం ఇక్కడ 3000 మంది అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. బాబా వద్దకు భక్తులు కూడా తండోపతండాలుగా వస్తారని చెప్తూ ఉన్నారు. కరోనా సమయంలో కొంచెం తగ్గినా ఇప్పుడు మళ్ళీ ఎప్పటిలాగే పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారని వివరించారు. భక్తులు వారికి తోచిన సహాయం చేస్తూ ఉంటారని పేర్కొన్నారు. దీంతో ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారని వివరించారు. అక్కడే దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆలయం ఉందని, అమ్మవారు కూడా మహిమాన్వితురాలని, బాబా వద్దకు వచ్చిన భక్తులు వారి కోరికలు నెరవేరుస్తారని, స్వామివారి సేవలో పాల్గొన్నారని పేర్కొన్నారు. బాబా న్యాయమైన కోరిక కోరితే తప్పకుండా నెరవేరుస్తారని ఆయన తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.